నమస్తే ఫ్రెండ్స్, మా గణేశుని, మా దేవుడు, మా శివపార్వతుల ఫ్యామిలీని, వెంకటరమణమూర్తి, లక్ష్మీనారాయణ స్వామి, అమ్మవారు, విఘ్నేశ్వర స్వామి ఒక చిత్రపటం ఇలాగ పువ్వులతో అలంకరించుకున్నానండి. ఎలాగుంది? బాగానే చేశానా? బాగానే ఉంది అంటున్నారండి చూసిన వాళ్ళు అయితే మాత్రం. చక్కగా పెడుతున్నావు పూజలో పువ్వులు కానీ వీడియోస్ కానీ చక్కగా ఉంటున్నాయి. అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూస్తాను. నేను విన్నానండి మాటలు. అంటే నాకు మెసేజెస్ పెద్దగా పెట్టరండి. నేను ఫేస్ టు ఫేస్ మామూలు కనిపిస్తుంటాం కదా, అప్పుడు చెప్తుంటారు. అయితే మీరు కూడా చూసేయండి. అలా చూస్తూ ఇంకో మంచి విషయం మనం మాట్లాడుకుందాం. శని త్రయోదశి వచ్చేస్తుంది కదండి. ఎప్పుడండి? రేపే 28వ తేదీ శని త్రయోదశి, 29 మాస శివరాత్రి, 30న ఏంటి అమావాస్య కదండి. వరుసగా మూడు వచ్చేసాయి. అయితే శని త్రయోదశి చాలా విశేషమైన రోజండి. అనురాధ నక్షత్రంతో వచ్చిందండి. అయితేను స్వామి ఏం చెప్పారంటే, కొన్ని నక్షత్రాల వాళ్ళకి మాత్రమే ఈ శని ప్రభావము ఉంటుందండి. అయితేను ఏలినాటి శని, అష్టమ శని అని ఇలాగా మనము చెప్పుకుంటామండి. మనకి ఈ శని ప్రభావం ఎందుకంటే గత జన్మలో మనకి ఉండే పాపాలు అలాంటి వాటిని బట్టి మనకి వస్తుందండి. మనం ఏం చేసినా మనకి ఎవరికి తెలుస్తుంది? ప్రత్యక్షంగా సూర్యనారాయణ స్వామికి మనం పుణ్యం చేసినా పాపం చేసినా స్వామికి అంతా తెలుస్తుంది కదండి. అలాగే మనం గత జన్మలో చేసిన వాటిని బట్టి మనకి ఈ జన్మలో మనకి మంచైనా చెడైనా వస్తుందని చెప్పారండి. ఈ శని ప్రభావం వల్ల వచ్చే కష్ట నష్టాలని అనుభవిస్తున్నాం కదండి. కష్ట నష్టాలను తొలగించే అనుగ్రహము ఈ శనీశ్వరుడికి ఉంటుందండి. అలాగే ఈ ప్రభావం వలన చాలా నష్టాలు కలుగుతాయి. ఈ శనీశ్వరుని ప్రభావం వలన యోగాలు కూడా పొందేవారు కూడా ఉన్నారటండి. మంచైనా చెడైనా ఉంటుందంట. అయితే స్వామి చెప్పిన దాన్ని బట్టి మనం పరిహారం ఏంటనేది తెలుసుకుందామండి. కొన్ని రాసుల వారు ఇలా చేస్తే ఈ శని ప్రభావము మనకి ఉండదంట. అవి ఎవరెవరంటేను ఈ రాసుల వారండి: మీనము, మేషము, కర్కాటకము, సింహం, వృశ్చిక, ధనుస్సు. ఈ ఆరు రాసుల వారు శివాలయానికి అంటే రావి చెట్టు ఉన్న ఆలయానికి మనం వెళ్ళి ఒక రాగి చెంబుతో నీరు కూడా పట్టుకెళ్ళండి. ఆ చెట్టు చుట్టూ 27 సార్లు ఈ రాసుల వారు నారాయణాయ నమః అంటూ 27 సార్లు ప్రదక్షిణలు చేసి తూర్పు వైపు ఫేస్ మనకు ఉండేటట్టుగా కూర్చొని విష్ణు అష్టోత్తరము చెప్పుకోవాలటండి. చాలా మంచిదంట. అలాగే మిగతా రాసుల వారు వృషభ, మీన, కన్య, తుల, మకర, కుంభ రాసుల వారు శివాయ నమః అని ఆ చెట్టు చుట్టూ 27 సార్లు ప్రదక్షిణ చేసి వీరు మాత్రము ఉత్తర వైపు ఫేస్ ఉండేటట్టుగా శివ అష్టోత్తర శతనామం చదువుకోవాలండి. విష్ణు అష్టోత్తరం చదివే రాసుల వారు 3 సార్లు పారాయణం చేయాలి. శివ అష్టోత్తరము 3 సార్లు పారాయణం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే మధ్యాహ్నం పూట మనకి శనిహోర అనే ఉంటుందంట. 1:18 నుంచి 2:18 ఆ టైంలో మనం అనాథులకు కానీ, వృద్ధులకు కానీ, మానసిక వికలాంగులకు కానీ కొన్ని పలహారాలు ఏదైనా ఫుడ్ దానం చేస్తే మంచిదంటండి. ఈ పారిశుద్ధ్యం చేస్తారు కదండి వీధిలో, అలాంటి వారికి మనం వంట పాత్రలని, అలాగే వాళ్ళకి కనీసం టీ తాగడాకైనా ఒక 10 రూపాయలు ఇస్తేనంట చాలా మంచిదంటండి. అంటే వాళ్ళకి శని ప్రభావము వారిపై ఎక్కువగా ఉంటుందంట కదండి. అలాంటి వారికి ఆ ప్రభావం ఉండడం వల్ల మనం ఇలాగా ఇవ్వడం చాలా మంచిదంట. అలాగే సాయంత్రము 4 గంటల ఆ సమయంలో శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ శివాయ నమః అని ఒక 27 ప్రదక్షిణలు చేసుకోవాలటండి. అలాగే నువ్వుల నూనె కానీ, నల్ల ఒత్తులతో దీపారాధన, నువ్వుల నూనెతో అభిషేకము, నల్ల నువ్వులతో నైవేద్యము పెడితే చాలా మంచిదంటండి. అలాగే ప్రదోష కాలంలో ఆ శివాలయంలోనికి వెళ్ళి బయట కూడా ఉంటాయి కదండి విగ్రహాలు శివయ్యవి, అలాంటి దగ్గర మనము నువ్వుల నూనెతో అభిషేకం చేయించుకుంటే ఆ శివ పార్వతుల అనుగ్రహం మనకు తప్పనిసరిగా ఉంటుందటండి. ఈ రాసుల వారికి చెప్పాం కదండి, రాసుల వారికి శని ప్రభావం ఉంటుందంట. ఈ సంవత్సరంతోనే కాదండి, నెక్స్ట్ కొత్త సంవత్సరం మనకు వచ్చేస్తుంది కదా 2025, ఆ సంవత్సరంలో కూడా శనీశ్వరుని ప్రభావం మన పైన పడకుండా ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచిదటండి. అంతా విశేషమైన రోజటండి రేపు. అందరూ భక్తులందరూ తప్పనిసరిగా కొన్ని రాసుల వారు చెప్పాం కదండి, అలాగా ఈ శనీశ్వరుని ప్రభావం మన పైన ఉండకుండా మనం అలా చేసుకుందాము. అలాగే శివునికి నువ్వులతో అభిషేకం అయిపోయిన తర్వాత అష్టదళ పుష్పాలు అంటే ఒక 8 రకాల పుష్పాలతో స్వామికి అర్చన చేసుకుంటే శివుని పార్వతుల అనుగ్రహం తప్పనిసరిగా మనకు వస్తుందండి. మనం పూజలు చేసుకున్న వాళ్ళకి నమ్మకం ఉంటుంది కదా, తప్పకుండా చేసుకుందాం. ఏమంటారు ఫ్రెండ్స్? అలాగే దేవాలయంలో కూర్చొని దత్తాష్టకము, కాలభైరవాష్టకము, కాళికా కవచము, హనుమాన్ చాలీసా, శివ చాలీసా ఇవి 11 సార్లు చేసుకుంటే చాలా మంచిదటండి. మనకి ఎలాంటి శని ప్రభావం ఉండదంట. శనీశ్వరుని అనుగ్రహం మనకు తప్పనిసరిగా ఉంటుంది. ఈ సంకల్పము చేసుకోండి, చాలా మంచిది. మనకి కొత్త సంవత్సరంలో మనకు కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా రాకుండా చూసుకుందాం. సరేనండి. అలాగే ఫ్రెండ్స్, నేను దీపారాధన చేశాను కదా, ఎలాగ అలంకరణ చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను. ఈ పూజ శుక్రవారము, లక్షవారము, మన లాస్ట్ గురువారం కదండి. 5 వారాలు చేయాలంట. నేను ఎవరమైనా 4 వారాలే చేసాము. 5వ వారం కూడా మనం చేసుకోవాలనుకుంటే పుష్యమాసం వచ్చేస్తుంది కదండి, 31వ తేదీన వస్తున్న లక్షవారం కూడా చేసుకుంటే మనకి చేసుకున్న ఫలితం వస్తుందంటే 5 వారాలు అలా చేసేసుకోండి. ఎలా ఉంది ఫ్రెండ్స్, ఎలా చేశాను, దేవాలయంలో ఉన్న ఫీలింగ్ నాకు వచ్చేస్తుందండి. మా దేవుడి గదిలోకి వెళ్ళి నేను పూజ చేసుకుంటే. మీరు చూస్తున్నారు కదా. అలాగే మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి, పర్వాలేదు. నేను తప్పులు ఏముంటే సరిదిద్దుకుంటాను. మా గణేశుని స్వామి చూడండి ఎలా ఉన్నారో, చక్కగా అలంకరించుకున్నారు. ఈ మధ్య వీడియోస్ అవి సరిగా పెట్టడం అవ్వలేదండి, కొంచెం బిజీగా ఉన్నాము. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు రెడీగా అప్లోడ్ చేస్తానండి. అవన్నీ ఎడిట్ చేసి పెడతాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. పూజలు మాత్రం తప్పనిసరిగా శని త్రయోదశి పూజ చేసుకోండి. ఆ తర్వాత మాస శివరాత్రి వచ్చేస్తుంది, తర్వాత అమావాస్య వచ్చేస్తుంది. అన్నీ చక్కగా చేసుకోండి. అమ్మవారికి పసుపు కుంకాలు చూపిస్తున్నానండి. ఎంతైనా చెప్పాలనిపిస్తుంది, చక్కగా వీడియోస్ మనకి మంచిగా అనిపిస్తుంది కదండి అలా చూస్తుంటే. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తున్నాయండి, అవి చూస్తున్నాము, ఇవి కూడా చూడండి. ఓకే అండి ఫ్రెండ్స్, thank you.